ప్రేమ కోసం కన్న తల్లినే కసాయిగా చంపేసినటువంటి ఘటన హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి జీడిమెట్ల సమీపంలో ఎన్ఎల్బి నగర్లో చోటు చేసుకోవడం అయితే జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత పోలీసుల వివరాల ప్రకారం సట్ల అంజలి అనే మహిళకు ఒక అమ్మాయి ఉండేది. దాదాపు పది సంవత్సరాలు పదవ తరగతి చదువుతుండగా ఎనిమిది నెలల క్రితమే ఒక ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియా వాడుకున్నట్టే ఫోన్లో ఒక శివ అనే అబ్బాయి పరిచయం అయ్యాడు. శివ అనే అబ్బాయి కేవలం ఆ చదువుతో పాటు ఎక్స్ట్రా కోకులర్ యాక్టివిటీస్, టిక్ టాక్ లాంటి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ ఉండేవాడు. అటువంటి మోజు పైన ఉన్నటువంటి ఫ్యాషన్తో కూడినటువంటి టెక్నాలజీని వాడుకుంటూ రకరకాలుగా ఆకర్షించినటువంటి వ్యక్తిని ఆ అమ్మాయి అయితే లవ్ చేయడం అయితే జరిగింది. వీరి ప్రేమ వ్యవహారం దాదాపు ఒక పది తరగతిలోనే ప్రేమ ఏంటని చెప్పేసి తల్లి ఒక కేవలం మందలించడంతో పాటు ఆ మందలించిన తర్వాత కూడా ఎప్పటికీ నేను ఈ ఇంట్లో ఉండనని చెప్పేసి అమ్మాయితో పాటు ఆలోచించిన అబ్బాయితోటి దాదాపు మూడు రోజుల క్రితమే అమ్మాయి అయితే పరారైనట్లుగా పోలీసులు అయితే తెలిపారు. పరారైన తర్వాత కూడా ఎట్టకేలకు మా అమ్మాయి కనిపించట్లేదని చెప్పేసి దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తల్లిదండ్రుల విషయం కేసు నమోదు చేసి అమ్మాయినైతే మైనర్ కావడం వల్ల ఎటువంటి ఆ కేసు నమోదు చేయాలో మేమంతా చూసుకుంటాం, అబ్బాయిని కౌన్సిలింగ్ ఇప్పించాం, అబ్బాయి భవిష్యత్తు పాడు చేయకుండా ఈ కేసు నమోదు చేస్తామంటూ కూడా పోలీసులు ఆ హామీ ఇచ్చిన తర్వాత ఇంటికా నుంచే నుంచి ఒక కౌన్సిలింగ్ రూపంలో కూడా ఇంట్లో నుంచే ఉంటున్న సట్ల అంజలి అనే కూతురు యొక్క కూతురు భావకులు తెలుసుకునే క్రమంలో మందలించడంతో ఆ మందలించలే క్రమంలో తనకు మెంటల్ గా డిస్టర్బ్ అయిన వ్యక్తి నేను ఈ అమ్మను చంపేస్తే గానీ మనకు ఆ వేరే మార్గం ఉంట ఉండకపోవచ్చు, మనం కలవడానికి ఇది ఒక్కటే మంచి మార్గం అంటూ కూడా పన్నాగం పన్నింది. పన్నాగం పన్నినట్లుగానే తమ్మునికి అంటే వాళ్ళ బావ అయినటువంటి యశ్వంత్ కావచ్చు, శివ ప్రియుర ప్రియుడైనటువంటి శివ కావచ్చు, ఇద్దరికి ఫోన్ చేస్తుండగా నేను అమ్మను పూజ చేస్తుండగా ఆ చున్నీతో ఉరివేస్తాను, అప్పుడే నేను ఫోన్ చేసిన వెంటనే మీరు వచ్చేయాల్సిందిగా వాళ్ళని కోరుతూ పక్క గల్లీలోనే వాళ్ళను పెట్టినట్టుగా సమాచారం అందింది. అయితే దగ్గరలో ఉన్నటువంటి చున్నీని తీసుకొని పూజ చేస్తుండగా ఆ గదిలోనే పూజ చేస్తుండగా అంజలిని తన గొంతుతో నమిలి కింద పడేసింది. అప్పటికి కొట్టుమిట్టాడుతున్నటువంటి అంజలిని కూడా ఎమ్మడే వాళ్ళ ప్రియుని వాళ్ళ బావని ఫోన్ చేస్తూ రమ్మని చెప్పిన తర్వాత యశ్వంత్ అనే వ్యక్తి పక్కనే ఉన్నటువంటి సుత్తే సుత్తే ఏదైతే సుత్తితో ఉందో తల మీద బాధుడు బాధంగా ఆ నొప్పులు తట్టుకోలేక మహిళ అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి స్థానికులు ఎమ్మడే పోలీసులకు ఫోన్ చేయడం, అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఎస్ఓటి టీమ్స్, టెక్నికల్ టీమ్ కావచ్చు, సో ఎస్ఓటి టీమ్స్ కూడా చేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించి కేసు నమోదు చేసి ముగ్గురుని అయితే అదుపులోకి తీసుకున్నారు. అసలు ఎలా చంపాలనిపించింది అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రేమించిన వ్యవహారం వ్యవహారం పట్ల అమ్మకు సర్ది చెప్పడానికి పోయి కేవలం హత్య చేసిందా లేకపోయినా లేకపోతే ఇంకేమన్నా కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పేసి అనేక కోణాలలో కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.